అన్న చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు మొదలయ్యాయి, వేడి చాలా ఎక్కువగా ఉంది, మొత్తం అంతా కూడా ఒక హోరాహోరీ పోరైతే నడుస్తుంది. ఏ గాలి ఎలా వీస్తుంది?
అన్న ఎక్కడైతే కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందన్న. ఆల్రెడీ మేము ఫిక్స్ అయిపోయినాము, అంటే విజయం మా సైడే ఉన్నది. కాకపోతే మా ప్రయత్నం అంతా మెజార్టీ కోసం. అంటే మేము ఎక్కువ మెజార్టీ తీసుకొస్తే రాబోయే రోజులలో రాష్ట్రం మొత్తం విస్తరించి మళ్ళీ KCR గారు సీఎం అయ్యి మేము అనుకున్నది మొత్తం సాధిస్తామనే ఉద్దేశంతో ఆ మాట చెప్తున్నాను అనమాట. కంపల్సరీ అన్ని సర్వేలు కానీ పబ్లిక్లో కానీ ఇక మేము వెళ్తూ ఉన్నాం రెగ్యులర్గా. మాది ఇక్కడనే కాబట్టి మేము అందరి దగ్గర పోతున్నాము, కలుస్తున్నాము, చేస్తున్నాము. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఏమని, ఏ ఆడపిల్లల దగ్గరకు పోయినా కానీ మాకు స్కూటీ రాలేదు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ స్కూటీ రాలేదు, తులం బంగారం రాలేదు, చిన్న చిన్న పిల్లలు ఎవరైనా రీసెంట్గా సంవత్సరం రెండు సంవత్సరాల లోపల పుట్టి ఉంటే మా KCR కిట్ రాలేదు, మాకు ఒక పన్నెండు వేలు వచ్చేది అవి రాలేవు, ఆడపిల్ల పుట్టి ఉంటే ఒక పదమూడు వేలు వచ్చేది అవి రాలేవు. దాంతోపాటు వచ్చేసి పెద్ద మనుషులు, ఈ వృద్ధులు ఉంటారు కదన్న, వృద్ధులు వచ్చేసి ఇప్పుడు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని KCR గారే రెండు వేలకు పెంచారు. రెండు వేలు పెంచిన KCR ఈయన వచ్చేసి ఉచిత హామీలు అన్నీ ఇచ్చేసి, ఏ హామీలు, ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై దొంగ హామీలు చెప్పేసి అధికారంలోకి వచ్చిండు. రెండు వేలు ఉన్నదానికి నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. ఎట్లా చేస్తా అని చెప్పిండు, ఒక్క నెల ఆగండి, వన్ మంత్ ఆగండి, మీకు నెక్స్ట్ మంతే ఫోర్ థౌజండ్ ఇస్తా అని చెప్పిండు. ఆ రకంగా చెప్పి వృద్ధులు కూడా అదే అదే రకంగా ఆయన పైన అసంతృప్తితో ఉన్నారు. ఇంకొకటి ఏందన్నా, కాంగ్రెస్ పార్టీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే పబ్లిక్లో ఏమని ఉన్నది, స్పెషల్గా తెలంగాణ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓడిపోతే అట్లీస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన హామీ, ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ కొంతనైనా అమలు చేస్తాడనే కాన్సెప్ట్ తోటి పబ్లిక్ అంతా వన్ సైడ్ అయ్యి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చి ఓటేసి గెలిపిస్తారన్న.
సో మీరు అన్నట్టే మీరు అంటుంది ఏంటంటే ఒకవేళ కాంగ్రెస్ పార్టీని ఓడిపిస్తే పనులు జరగచ్చేమో అని చెప్పి మీరు అన్నారు. బట్ బయట ఉన్న ప్రచారం అంతా ఏంటంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే కొద్దిగా గొప్ప అభివృద్ధి జరుగుతుందని చెప్పి కూడా అంటూ ఉన్నారు. దాని గురించి ఏమంటారు?
అన్న వాస్తవమేనా? ఇప్పుడు వాళ్ళు చేసింది ఏందన్నా, ఈ టూ ఇయర్స్ నుంచి కేవలం బస్సు ఒకటి చేసారు. ఆ బస్సు కూడా ఎట్లా చేసారన్న, ఫర్ ఎగ్జాంపుల్ నేను నా భార్య ఉన్నాం అనుకో, మా ఇద్దరికి బస్సులో పోతే ఒక యాభై రూపాయలు అవుతుండే. ఇప్పుడు మా భార్య ఫ్రీ చేసి నాకు వంద రూపాయలు వేస్తారన్న, ఇది న్యాయమేనా అన్న? కాదు కదా. ఎందుకంటే వాస్తవానికి ఎన్నిసార్లు పెంచారన్న, ఐదు సార్లు పెంచారు. ఆర్టీసీ ఛార్జెస్ ఫైవ్ టైమ్స్ పెంచారు. అది కూడా ఎంత, దాదాపుగా త్రీ హండ్రెడ్ పర్సెంట్. అంటే వాళ్ళు చెప్పింది కూడా ఏది చేయరన్న, కేవలము మాటలకే. రేవంత్ రెడ్డి గారు పొద్దున లేచి ఒకటే మొక్కుంటారు, ఈ రోజు నా సీటుని కాపాడుకోవాలి. ఆయన కాన్సెప్ట్ కూడా అభివృద్ధి పైన కాదు, ఈ రోజు నా సీటుని కాపాడుకోవాలి, ఆయన కాన్సెప్ట్ అంతే. మిగతా మిగతా మంత్రులు ఏమంటారు, క్యాబినెట్ మీటింగ్లలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కంపల్సరీ దేనిపైన మన రాష్ట్ర ప్రజలపైన అందరిపైన ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కడైతే ఉండదో వాళ్ళు ఏం చేస్తారన్న, క్యాబినెట్ మీటింగ్లలో కూడా వాళ్ళ వాటాల గురించి మాట్లాడుకుంటారు. ఏం లాభం అన్న, ఇప్పుడు కొండా సురేఖ గారికి పొంగులేటి గారికి పడదు. రీసెంట్గానే ఎవరికి ఈ మన కొల్లాపూర్ ఎమ్మెల్యే జూపల్లి కృష్ణారావుకి సీఎం గారి అల్లుడికి, అంటే కాంట్రాక్ట్ విషయంలో కూడా వాళ్ళ మధ్యలో ఐక్యత లేకుండా పోయింది. ఏమున్నా కానీ వాళ్ళ ఫ్యామిలీలకే రావాలి, వేరే వారి ఫ్యామిలీలకు పోవద్దు. ఈ రకంగా క్యాబినెట్లో కూడా ఏ రకంగా అంటే ఏమున్నా కానీ సెటిల్మెంట్లు.
ఈ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, ఆయన ఏం చేస్తారు? ఎవరెవరైతే కొట్లాడుకుంటారో ఏమేమి చేస్తారో వాళ్ళందరికీ తీసుకుపోయి కలుపుతూ ఉంటాడు. అంటే వాళ్ళది ఏంది కమిట్మెంట్ ఏంటంటే ప్రజలకు చేసింది కాదు, వాళ్ళు ఎంతసేపు అయినా కానీ వాళ్ళు దోచుకొని దాచుకోవడము, ఎవరు వాడాలో వాళ్ళు పంచుకోవడమే.
సో అయితే ఇప్పుడు అధికార పార్టీలో జరుగుతుంది ఇదే అంటారా? మొత్తం వాళ్ళు వాళ్ళు బతకడానికి మాత్రమే గవర్నమెంట్ నడుపుతున్నారు, ప్రజల కోసం ఏం చూడట్లే అంటారా?
వందకు వంద శాతం అన్న పబ్లిక్ అందరికీ కూడా తెలుసు, యావత్ తెలంగాణ మొత్తానికి తెలుసు. ఏమని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏం జరగట్లేదు. పెన్షన్లు కూడా ఇప్పటికీ దాదాపుగా త్రీ మంత్స్ నుంచి త్రీ మంత్స్ వరకు ఎగ్గొట్టిరు ఆల్రెడీ. ఇక రైతుల కోసాలు చెప్తే మామూలుగా లేదు, ఎందుకంటే గతంలో మాది కూడా పూర్వంలో రైతు కుటుంబమే అయి ఉంటుంది. దానికోసమని వాళ్ళకి యూరియా ప్రాబ్లమ్స్ కానీ అందరు ఫిక్స్ అయిపోయారు అన్న. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ ఎడ్యుకేటెడ్ ఉంటారు, స్లంప్ పీపుల్స్ ఉంటారు, అందరూ ఉంటారు. అందులో వాళ్ళకి ఖచ్చితంగా ఏది మన రైతుల కుటుంబాలకు సంబంధించిన చుట్టాలు వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళు కూడా వచ్చి చెప్తారు వీళ్ళు అక్కడ ఏమని చెప్తారు, అన్న మాకు యూరియా సరిగా వేయట్లేదు, మాకు సరైన వసతులు కల్పిస్తలేరు. ఇప్పుడు రీసెంట్గా చెవుల దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. కేవలము గుంతలు పుడవలేకనే యాక్సిడెంట్ అయింది. కేవలం గుంతలే, అంటే రోడ్లు కూడా సరిగా వేయరు. వేసిన రోడ్లు గుంతలు పడితే కనీసం దానికి ప్యాచెస్ కూడా వేయనికి చేత కాదు వీళ్ళకు. వాళ్ళు ఎంతసేపు కానీ దాచుకోవడం దోచుకోవడం, వేరే కాన్సెప్ట్ ఉండదు. వాళ్ళు చేయరు. అభివృద్ధి అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ గవర్నమెంట్ చెయ్యదు, కాంగ్రెస్ గవర్నమెంట్ చెయ్యదు. పబ్లిక్ మొత్తం వన్ సైడ్ అయిపోయారు. జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా సొంతమా గెలుస్తారు
ఇంకో పక్క చూసుకున్నట్టయితే మైనార్టీస్ చాలా కీలకమైన పాత్ర పోషించే నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గం. అలాంటిది ఎంఐఎం సపోర్ట్ డైరెక్ట్గా కాంగ్రెస్ కూడా జరిగింది. అది అజారుద్దీన్ గారికి కూడా మినిస్ట్రీ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు బీజేపీకి, బీఆర్ఎస్కి?
అన్న. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయితే కాదు. ఎందుకు కాదంటే అజరుద్దీన్ గారు లోకల్ ఇక్కడ ఎప్పుడు లేరు. వాళ్ళు యూపీలో పనిచేసారు, తర్వాత ఇంకొక రాష్ట్రంలో పోటీ చేసి ఓడిపోయారు, మన రాష్ట్రంలో పోటీ చేసి ఓడిపోయారు. వాళ్ళు ఎక్కడ కానీ డైరెక్ట్ బ్లాక్మెయిల్ చేస్తారు. ఎవరికి? ఓటర్లకు బ్లాక్మెయిల్ చేస్తారు. ఏమని, ఇప్పుడు మీరు కానీ ఓటేయకపోతే నేను మీకు కలవను. నువ్వు ఎవరిని కలిసినావని? వాస్తవమా కాదా? నువ్వు ఎవరిని కలిసినావని కలవలేవు. ఇంకొకటి ఏందన్నా, అజారుద్దీన్ గారికి ఎమ్మెల్సీనేమో పెండింగ్ ఉంటుంది, మినిస్ట్రీనేమో ఆమోదం చెప్తారు. అంటే ఎందుకన్నా ఇవన్నీ దొంగ డ్రామాలు ఎందుకు? సిక్స్ మంత్స్లో నీ ఊడిపోయే పోస్టుకి ఇంత పెద్ద హల్చల్ ఎందుకు? కాదు కదా. ఖచ్చితంగా ఇప్పుడు అజారుద్దీన్ గారికి మంచి రెస్పెక్ట్ ఉన్నది, అది ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవాలి అంటే నిన్ను డమ్మీ చేస్తారు. ఆడే కోదండరామరెడ్డి గారికి ఇంకొక పర్సన్కి అట్లే చేసిరు, మీకు కూడా ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇప్పుడు కేవలము ఆయన పైన ఏదైతే అజారుద్దీన్ గారికి మినిస్ట్రీలా కన్ఫర్మ్ చేశారో వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోనే ఎవరికి నచ్చట్లే. సీనియర్లు చాలామంది ఉన్నారు, ఎవరు షబీర్ అలీ గారు ఉన్నారు, కోమటిరెడ్డి రాజగోపాల్ గారు ఉన్నారు, అంటే చాలామంది ఉన్నారు. మైనారిటీలు కూడా ఇప్పుడు మన ఎవరు పక్క నాంపల్లి అయినా నాంపల్లి కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఫిరోజ్ ఖాన్ గారు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా సాటిస్ఫై లేరు. వాళ్ళు వాళ్ళ లోపల కూడా ఏమని నడుస్తుంది అంటే కంపల్సరీ కాంగ్రెస్ ఓడిపోవాలనే కాన్సెప్ట్ వాళ్ళకు కూడా నడుస్తుంది. ఎవరికి? కాంగ్రెస్ లీడర్లకు కూడా అది నడుస్తుంది. కాంగ్రెస్ ఓడిపోతేనే మనకు కనీసం ఎంతో కొంత మనకన్నా మనమన బాగుపడదామనే కాన్సెప్ట్ నడుస్తుంది అన్నమాట వాళ్ళకు కూడా.
సో ఏదైతే అజారుద్దీన్ గారు మినిస్ట్రీ ఇచ్చారో అది హండ్రెడ్ పర్సెంట్ రద్దు అయ్యేదే. సిక్స్ మంత్స్ లోపల ఊడిపోయే పోస్టే, అది డమ్మీ పోస్టే. ఖచ్చితంగా అజారుద్దీన్ గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు కనీసం వాళ్ళు రెస్పెక్ట్ తోటి దాన్ని తీసుకోకపోతే బాగుండు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేశారు కాబట్టి సిక్స్ మంత్స్లో మీరు కూడా కొంచెము హట్ కాకుండా ఉండండి, మీ పోస్ట్ కూడా ఊడిపోతుంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం బై ఎలక్షన్స్లో సర్వేలన్నీ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్కి అనుకూలంగా వస్తున్నాయి. ఏమంటారు మీరు? ఇక్కడ బీఆర్ అది కరెక్ట్ అంటారా, లేదంటే కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందంటారా?
ఇక్కడ సర్వేలతో పాటు సర్వేలు అయితే వాస్తవమే బీఆర్ఎస్కి అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు గోపీనాథ్ గారు చనిపోయారు, ఇంతకుముందు టీఆర్ బీఆర్ఎస్ గెలిచింది. ఇక్కడ వాళ్ళ సతీమణి సునీతమ్మ గారు నిలబడ్డారు. అందుకు అందరు సింపతితోటి ఆమెకే ఎక్కువ చాయిసెస్ ఉన్నాయి. ఇంకోటి ఏముందంటే జనాలంతా గ్రహించేది ఏంటంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం, ఏదో చిన్న చిన్న పనులన్నా దొరుకుతుండే మంచిగా బతుకుతున్నాం. ఈ రెండు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ పడిపోయి అన్ని రకాల దందాలన్నీ కుంటుపడిపోయి చాలామంది సఫర్ అవుతున్నాం. అంతా రోడ్డు మీద వచ్చే పరిస్థితి అవుతుంది. అందుకని ఎక్కువ బీఆర్ఎస్కి చాయిసెస్ ఉన్నాయి.
సో మీరన్నట్టే సింపతి, సానుభూతి అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కానీ మీరు సునీత గారికి ఎక్కువ సానుభూతి ఉంటుంది అంటున్నారు. నవీన్ యాదవ్ గారికి కూడా సానుభూతి ఉందని ఒకటి నడుస్తుంది. ఎందుకంటే ఆయన కూడా చాలాసార్లు ఓడిపోవడం జరిగింది. యువకుడు కష్టపడుతున్నాడు, జనాల్లో తిరుగుతున్నాడు, అవకాశం ఇద్దాం అంటున్నారు జనాలు చాలా మంది.
అది అతని వ్యక్తిగతంగా కొంతమంది ఉన్నారు. కాకపోతే ఎక్కువ మటుకు ఈ ఎలక్షన్స్ నవీన్ యాదవ్ మంచోడే కాదని అంటలేరు. కానీ ఇక్కడ ఉన్నది బీఆర్ఎస్ కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి రెండు సంవత్సరాల నుంచి ఎంత సఫర్ అవుతున్నారో జనాలకు అది గుర్తుస్తున్నారు. అక్కడ నవీన్ యాదవ్ కూడా మంచివాడే, ఎవరు కాదంటలేదు. కాకపోతే బీఆర్ఎస్కి ఎక్కువ చాయిసెస్ ఉన్నాయి.
ఇక్కడ మీ దగ్గర చూసుకున్నట్టయితే మైనార్టీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. మైనార్టీస్ ఓట్లన్నీ ఎటు సపోర్ట్ ఉంటాయి, ఎందుకంటే ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది కదా.
మైనార్టీ ఓట్స్ ఎక్కువ బీఆర్ఎస్కే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఇంతకుముందు ఇప్పుడు మైనార్టీస్ మీద ప్రేమ ఉన్నోళ్ళు ఇన్ని రోజుల ముందు ఎందుకు ఇవ్వలేదు మంత్రి పదవి? మొన్న ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మూడు రోజుల ముందు అది మైనార్టీ ఓట్లు అన్నీ బీఆర్ఎస్కే పోతున్నాయి అని చెప్పి ఒక సర్వే రావడంతో అతను భయపడి మైనార్టీలకు ఇచ్చిండు. కానీ ఏదో ప్రేమతోటి, మైనార్టీల మీద ప్రేమతోటి మాత్రం మినిస్టర్ ఇవ్వలేదు.
సో ఇక్కడ సమస్యలు అంటే ముఖ్యంగా ఏం చెప్తారు? ఏం సమస్యలు ఉన్నాయి మీ ఏరియాలో? ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఇక్కడ సమస్యలు అంటే ఎక్కువ మధ్య మోరీలు, చిన్న చిన్న గల్లీలు. ఇప్పుడు చిన్న వర్షం పడితే కింద నుంచి వాటర్ ఫ్లో అయిపోతూ ఉన్నాయి. మా దగ్గర ఇక్కడ జూబ్లీహిల్స్ ఏరియాలో ఏముంది అంటే ఎప్పుడు వర్షాకాలం ఉన్నట్టే ఉంటుంది. అంటే పైనుంచి ఎండ కొడుతుంది, కింద మాత్రం రోడ్లు తడుచుకుంటూనే ఉంటాయి. అదొకటి ఎక్కువ సమస్య ఇక్కడ.
జూబ్లీ హిల్స్ అన్నట్టే జూబ్లీ హిల్స్ అంటే ఒక రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి ధనిక వర్గం, ఇంకొకటి పేద వర్గం. సో ఎటు ప్రజలంతా ఎలా ఉన్నారు ఏంటి?
అంటే ధనిక వర్గం ఉన్నారు. ధనిక వర్గం ఎక్కువ ఏ ఏం చేస్తున్నారంటే బిజినెస్ పరంగా వాళ్ళకు చాలా దెబ్బ పడుతుంది కనుక బీఆర్ఎస్ వైపే వస్తున్నారు. పేద ప్రజలు ఇక్కడ వచ్చి పనిచేసే వాళ్ళు ఎక్కువ జిల్లా అంటే రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ స్లమ్ ఏరియాలో జీవిస్తున్నట్టున్నారు. ఇక్కడ మేము ఓటేసి బీఆర్ఎస్కు గెలిపిస్తే అక్కడ రాష్ట్రంలో ఉన్న రైతులకు మేలు జరుగుతుంది. ఆ యూరియా బస్తాలకు అని చెప్పి రైతు బంధు అని చెప్పి రైతు బంధులు ఇయ్యక టైంకు యూరియా బస్తాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ గెలిస్తే వాళ్ళందరూ సంతోషంగా ఉంటారనేది మా యొక్క వాదన.
ఇంకో పక్క బీజేపీ పార్టీ సంగతి ఏంటంటారు? బీజేపీ ఎక్కడ చూసినా బీజేపీ కనిపించట్లేదు. బీజేపీ సంగతి ఏంటి?
బీజేపీ అంటే అంతంత మాత్రమే, బి ఎక్కువ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంది. బీజేపీ అంత మూడో ప్లేస్లోనే బీజేపీ.